నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety six date of birth, five seven height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, ఇరవై ఒకటి లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety seven date of birth, five four height, M Tech complete అయింది, డిజైన్ ఇంజనీర్గా బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు, ఎనిమిది లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి మాలా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety seven date of birth, five one height, M S complete అయింది, యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, హెచ్ వన్ బి వీసా కూడా ఉంది, రెండు కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి, యుఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety nine date of birth, five feet height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది.